ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? అయితే వినండి. ఒక సిస్టర్ నిన్న రాత్రి యూట్యూబ్లో కామెంట్ పెట్టింది, అన్నయ్య నిన్న మార్నింగ్ మా హస్బెండ్కి యాక్సిడెంట్ జరిగింది, చాలా రక్తం పోయింది, అర్జెంటుగా ఓ పాజిటివ్ రక్తం కావాలన్నయ్య, మీరేమైనా సహాయం చేయగలరా అని కామెంట్ పెట్టింది. ఇక్కడ అదృష్టం ఏంటంటే నాది కూడా ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపే కావడం అనమాట. మనం డబ్బులైతే ఇవ్వలేకపోవచ్చు కానీ రక్తమే కదా, ఎంత కావాలంటే ఇంత ఇచ్చేద్దామని వెంటనే బయలుదేరిపోయా. అన్ని టెస్టులు అక్కడ చేశారు నాకు. నా రక్తం బాగుందా బాగాలేదా, ఏమైనా రోగాలు ఉన్నాయని వాళ్ళు కూడా తెలియాలి కదా. నా రక్తం పర్ఫెక్ట్ అని నిర్ధారించుకున్న తర్వాత వెంటనే హాస్పిటల్ గదిలోకి తీసుకెళ్ళి నా బ్లడ్ తీసుకుంటున్నారు. రక్తం ఇచ్చాక కొంచెం సేపు కళ్ళు తిరిగాయి, కానీ మళ్ళీ తర్వాత మామూలుగా అయిపోయాను. నా నుండి బ్లడ్ తీసుకున్న వ్యక్తి నన్ను వీడియోలో చూశాడంట, కానీ ఇప్పటివరకు ఎప్పుడు కూడా నన్ను నేరుగా చూడలేదంట. అతని కోరిక మేరకు నన్ను కలవాలి కలవాలి అని అన్నందుకు ఒక్కసారి వెళ్ళిన చూద్దామని పోన్లేపా, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఈ రక్తదానం ఇవ్వడం వల్ల. ఎవరో తెలియని వాళ్ళకి రక్తం ఇవ్వడం ఇంకా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ బంధువులు నా దగ్గరికి వచ్చి నాకు డబ్బులు ఇవ్వాలని చూసారు, తీసుకో బాబు కొంచెమైనా మా సంతోషం కొరకు అన్నారు. కానీ నాకు వద్దండి డబ్బులు అని చెప్పాను. తెలుసు కదా మీ అందరికీ, మధుర డబ్బులతో ఎవ్వరు కొనలేరు. అది మ్యాటర్ అబ్బా. మరి ఉంటా.